ఇది మతోన్మాద జాడ్యం పట్టిన రాధా మనోహర్కి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతను ఏమన్నాడో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నిన్న నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడిగాను. కావున చేతనైన వారు మీ విలువైన సహాయాన్ని ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు పంపగలరని ఆశిస్తూ మీ సహోదరుడు.
మా మతం శాంతి మతం, మా మతం ప్రేమ మతం అంటారు కదా. ఇది ప్రేమ మతం అయితే వీళ్ళ కంట్రోల్లో ఉన్న దేశాల్లో పెద్ద పెద్ద ఆయుధ కర్మాగారాలు ఎందుకు వచ్చినాయి? ప్రేమ మతం కదా, ఆయుధాలు ఎందుకురా మీకు?
ఆయుధం అవసరం లేదు.
వీళ్ళు ఎక్కడున్నారో అక్కడే పెద్ద పెద్ద రోగాలు ఉంటాయి. వీళ్ళు ఎక్కడున్నారో అక్కడే ఇది ఉంటుంది. వీళ్ళు ఎక్కడున్నారో అక్కడే ఇది ఉంటుంది. వీళ్ళు ఎక్కడున్నారో అక్కడే వ్యభిచారం ఉంటుంది. వీళ్ళు ఎక్కడున్నారో అక్కడే అబార్షన్లు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఎక్కడ ఎక్కువ ఉన్నారో అక్కడే క్రైమ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ పుస్తకం చాలా గొప్ప నైతికత నేర్పిస్తుంది. ఫస్ట్ ఆది కాండమే సోదికాండం.
ఏవండి రాధా మనోహర్ గారు, ప్రేమ దేశాలే కానీ నీలాంటి పనికి మాలిన క్రూర మృగాలు చంపడానికి మీదకొస్తే చూస్తూ ఊరుకునేంత ప్రేమ దేశాలు కాదండి. ఇకపోతే జూదం, మందు, వ్యభిచారం ఎక్కువ ఆ దేశాల్లో అన్నారుగా, ఏ మన దేశంలో మీరు చెప్పే మీ పురాణాల కథల్లో లేవా? జూదమాడి ఒకళ్ళు పెళ్ళాన్ని తాకట్టు పెడితే వారి పక్షాన నిలబడింది నీ కృష్ణుడు కాదా? వాడు 16,000 మందితో చేసింది వ్యభిచారం కాదా? ఇకపోతే తప్ప త్రాగి తప్పుల మీద తప్పులు చేసింది నీ దేవీ దేవతలు కాదా? అలాగే మీ పురాణాలన్నీ పుక్కిట పురాణాలు, అవి నేర్పేవన్నీ వ్యభిచార కథలు, త్రాగుబోతు విందులు. ఇవి తప్ప నీ గ్రంథాల్లో నేర్చుకోవడానికి ఏముంది రాధా మనోహర్ గారు? ఇన్ని తప్పులు మీ క్రింద పెట్టుకుని సిగ్గు లేకుండా ఎదుటోరిని ఎలా కామెంట్ చేస్తున్నారండి రాధా గారు?